మన అన్ని సినిమాలు చూసినా ఎంత ఎంత ఎంజాయ్ చేస్తామో ఈ సినిమా కూడా అంత ఎంజాయ్ చేస్తాం. ఇది రవితేజ కెరియర్లో బిగ్గెస్ట్ మూవీ. మళ్ళా ఈ సినిమా ఇలాంటి డైరెక్టర్ తీసిన ముందుగా హ్యాట్స్ ఆఫ్ సార్. నిజంగా చెప్తున్నా, సినిమా మాత్రం ఎక్సలెంట్ తీసిన సినిమా. రవితేజ ఫ్యాన్స్కి ఎలా అనుకున్నామో మేము అలానే చూపించారు రవితేజ గారిని. నిజంగా చెప్తున్నా, సినిమా పెద్ద బ్లాక్ బస్టర్. ఇది ఒక చరిత్రలో నిలిచిపోతే రికార్డ్ మళ్ళా రవితేజ కెరియర్లో. నిజంగా చెప్తున్నా, తుమేరా తుమేరా సాంగ్ మళ్ళీ ఆ సాంగ్లో డ్యాన్స్ బాగా చేసారు రవితేజ గారు. ప్రతి సీన్ హీరోయిన్ గారు కూడా యాక్టింగ్ చాలా బాగుంది. ధమాకా తర్వాత మళ్ళీ హీరోయిన్ గారు కూడా యాక్టింగ్, ఇద్దరిది కాంబినేషన్లో చాలా సూపర్ చేసిర్రు. ఎక్కడ బోరింగ్ లేదు. ఇది ఒక బ్లాక్ బస్టర్ మూవీ. నిజంగా చెప్తున్నా, రవితేజ కెరియర్లో బిగ్గెస్ట్ మూవీ. Super super.
అన్నా మాస్ జాతర చూపించాడు మన. ఏంటి రవితేజ గారు, మీ యాక్టింగ్ ఏంటి, మీ స్టైల్ ఏంటి, ఇంత ఇంత యంగ్గా ఉన్నారు, ఏమి డ్యాన్స్, ఏమి అబ్బాయి అసలు శ్రీలీలతో డ్యాన్స్ చేయడం అంటే మామూలు విషయం కాదు. రవితేజ గారు డ్యాన్స్ చేస్తుంటే అసలు గూస్ బంప్స్. అసలు ప్రతి ఒక్క సాంగ్ ఓలే ఓలే సాంగ్ అయితే అసలు పీక్స్. ప్రతి ఒక్క సాంగ్ ఈ సాంగ్ అసలు 3 సాంగ్స్ ఉన్నాయి, 3 సాంగ్స్ ఇట్టు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అసలు చాలా వరకు అన్నారు ఏంటంటే ఈ సినిమా పోస్ట్ పోన్ అయింది, బాగుంటుందో బాగోలేదు అన్నారు. కానీ ఈ సినిమా పోస్ట్ పోన్ అందుకే ఇంకా బాగుందని చెప్తున్నాను. అసలు రాజేంద్ర ప్రసాద్ గారు యాక్టింగ్, యాక్టర్ నరేష్ గారు, శ్రీలీల గారు ఏంటి అసలు ఏమి లుకింగ్, ఏమి డ్యాన్స్, ఏమి లొకేషన్స్, ఏమి ఫైట్స్. అసలు క్లైమాక్స్లో ఉన్న ఫైట్ మాత్రం అయితే ఎవ్వరు మిస్ కాకూడదు. అసలు ఏమి నరకుడు జాతరలో ఉంటుందండి ఫైట్.
నిజంగా అయితే చాలా అంటే చాలా బాగుంది. రవితేజ గారికి బాగా సెట్ అయింది సినిమా. నిజంగా లాస్ట్ ప్రీవియస్ సినిమా కొంచెం అటు ఇటుగా ఉన్నా కానీ ఈ సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ హిట్, చాలా బాగుంది. అండ్ శ్రీలీల డ్యాన్స్ కానీ రవితేజ గారి యాక్టింగ్ పర్ఫార్మెన్స్, మనం విక్రమార్కుడు పోలీస్ క్యారెక్టర్ చూసాం. సో ఇందులో రైల్వే పోలీస్ లాగా చాలా అంటే చాలా బాగా చేశారు. అండ్ మెయిన్ ఏంటంటే కాన్సెప్ట్ అనేది బాగుంది. ఒక నార్మల్ పోలీస్ కాకుండా రైల్వే పోలీస్ నుంచి ఊరికి ఏం మేలు జరుగుతుంది, ఎలా చేయొచ్చు అనేది ఒక డిఫరెంట్ కాన్సెప్ట్. అంటే ఇప్పటివరకు ఎలాంటి కాన్సెప్ట్ రాలేదు, కాన్సెప్ట్ కొత్తగా అనిపించింది. సో సినిమా అయితే ఓవరాల్గా చాలా బాగుంది. అండ్ డెఫినెట్గా అనుకోవచ్చు. అవును, ఒక విక్రమార్కుడు రేంజ్లో. అండ్ ఇంకోటి ఏంటంటే ఈడియట్ల సాంగ్ అయితే ఒకటి ఉంది, మ్యూజిక్ అదైతే నెక్స్ట్ లెవెల్ అనిపించింది. స్టెప్స్ కానీ చాలా బాగుంది. సో రవితేజ ఇంకా యంగ్ అయ్యాడేమో, ఒక ఈడియట్ ఎలా ఉన్నాడో అప్పుడు, సో ఇప్పుడు మళ్ళీ అదే రేంజ్లో అన్నట్టు అనిపించింది. సినిమా అయితే మాత్రం చాలా బాగుంది.
తలుపు తర్వాత రవితేజ గారు మాస్ యాక్షన్ ఎంటర్టైన్మెంట్ చాలా బాగుందండి. ధమాకా తర్వాత శ్రీలీల గారు రవితేజ గారు కాంబినేషన్ ఎరగ తీసేశాడు. సాంగ్స్ కానీ ఫైట్స్ కానీ సీన్స్ కానీ ఎక్సలెంట్గా కుదిరినాయండి, చాలా బాగుంది. ఈ బాహుబలి ఎపిక్ రేస్లో చాలా పెద్ద హిట్ సినిమా ఇది కూడా. సితారా ఎంటర్టైన్మెంట్ మంచి హిట్ అండి. చాలా రోజుల తర్వాత రవితేజ గారికి మంచి బ్లాక్ బస్టర్ హిట్ వచ్చిందండి. చాలా బాగుంది సినిమా. భాను భగవరపు గారి మ్యూజిక్ డైరెక్షను, అలాగే భీమ్స్ గారి సంగీతం చాలా సినిమాకి హైలైట్లు అండి. ఎక్సలెంట్గా ఉంది. మాస్ మహారాజా మాస్ జాతర, మాస్ మహారాజా కాబట్టి మాస్ జాతరని పెట్టారండి. సినిమా జాతరలాగానే ఉందండి. సాంగ్స్ ఫైట్స్ అన్ని ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా బాగా తీశారు డైరెక్టర్ గారు. సితారా వాళ్ళు కూడా చాలా భారీ ఖర్చు పెట్టి ఇందులో రైల్వే పోలీస్గా బాగా చేశారండి. సినిమా చాలా బాగుంది, సినిమా ఎక్సలెంట్ అండి.